నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక్కడ చూడండి, అంబారీ పైన ఉండేటటువంటి దుర్గమ్మ. సో ఇలాగా మైసూర్లో జరిగేటటువంటి ఉత్సవాలన్నీ కూడా ఇక్కడ అందరికీ తెలిసేలాగా బొమ్మల కొలువు పెట్టారు. రండి చూపిస్తాను. చాలా చాలా బాగుంది బొమ్మల కొలువు అయితే. ఇలా ఎంటర్ అయ్యాము అని అంటే మన ట్రెడిషనల్ వే మొత్తం తెలిసేలాగా ఇలా బొమ్మలన్నీ కూడా పేర్చి పెట్టారనమాట. ఇక్కడ చూడండి, పల్లెటూరి వాతావరణం మొత్తం ఉట్టిపడేలాగా చేశారు. మొత్తం గ్రీనరీ, ఆవులు, ఇంకా ఆ గుడిసె ముందు వాకిల్లో వేసినటువంటి ముగ్గులన్నీ కూడా. ఇక్కడ చూడండి, ఒక మొత్తం విలేజ్ సెటప్ అన్నమాట. ఎలా గుడిసిల్లులు ఉంటాయో అవన్నీ కూడా వేశారు. చాలా చాలా బాగుంది చూడడానికైతే. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది తప్పకుండా. నవధాన్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా వేసి పెట్టారనమాట, గ్రీనరీ మొలకలు ఎత్తించి. ఇంకా ఇక్కడి నుంచి ఇటు వెళ్దాం రండి. ఆయుధ పూజకి నిదర్శనంగా ఆయుధాలన్నీ కూడా ఇలా పెట్టారు చూడండి. ఇది వచ్చి మైసూర్ ప్యాలెస్, ఇంకా అందులో జరిగేటటువంటి ఉత్సవాలన్నీ రిజంబ్లెన్స్ అన్నమాట. ఇక్కడ దశావతారాలు ఉన్నాయి చూడండి. శ్రీకృష్ణుడి థీమ్ అన్నమాట. రావణాసుర వధ, ఇంకా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, ఇదంతా కూడా రాముడి థీమ్ అన్నమాట. దీపావళికి రిజంబ్లెన్స్.
ఇక్కడ పీకాక్ చూడండి. ఇంకా అటు పక్కనే ఉండేటటువంటి అమ్మవార్ల నవరాత్రి నవ రూపాలు కలిగినటువంటి అమ్మవారు చూడండి. 9 లక్ష్ములు ఉన్నారన్నమాట ఇక్కడ. 9 రూపాలు అమ్మవారివి. ఇంకా నెత్తిన శేషుడు కలిగినటువంటి కృష్ణుడు ఉన్నాడు చూడండి. శాంతికి ప్రతిరూపమైనటువంటి బుద్ధ విగ్రహం ఉంది. ఇంకా ఇక్కడ దీపం కూడా ఉంది చూడండి. మనం ఏ ఫెస్టివల్స్ చేసినా పెట్టేటటువంటి దీపము. ఇంకా ఇక్కడ బొమ్మలాటలాగా బొమ్మల కొలువుని రిజెంబుల్ చేయడానికి బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇంక ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, ఇంకా మా బాబు తీసుకెళ్ళిన బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి కల్చర్ అంతా కూడా తెలిసేలాగా బొమ్మలు కొలువు పెట్టి చూపించడం, ఇంకా ఫెస్టివల్ యొక్క ముఖ్య సారాంశం ఏంటి, ఎందుకు మనం ఇలా ఫెస్టివల్స్ చేసుకుంటాం అన్న విషయం తెలిసేలాగా థీమ్స్ని సెటప్ చేయడం చాలా చాలా మంచి విషయం అండి.
ఇంక ఇక్కడ దసరా నవరాత్రులను రిజంబుల్ చేసేలాగా దుర్గమ్మ వారిని ఏనుగు అంబారీ పైన పెట్టి ఉన్నారు చూడండి. మైసూర్లో చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఏనుగుని ఇలాగా అలంకరించి అమ్మవారిని అంతా ఊరేగించడం, మైసూర్ ప్యాలెస్ అంతా కూడా చాలా కోలాహలంగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మైసూర్ ప్యాలెస్ ముందు జరిగేటటువంటి ఉత్సవాలు. ఇంక ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉన్నారు చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే దశావతారాలు ఉన్నాయన్నమాట. మధ్యలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఇంకా హనుమాన్ కూడా ఉన్నారు. ఇంకా మంచి మంచి థీమ్స్ని సెట్ చేశారు. ఇలాంటివన్నీ పిల్లలకి చూపించాల్సిన విషయాలు. మీరు కూడా మీ పిల్లలకి చూపించండి. చూసారుగా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.